ఉమ్మడి వరంగల్ జిల్లాను వాయుగుండం వణికించింది. భారీ వర్షాలు, వరదలతో జనజీవనం అస్తవ్యస్తమైంది. మహబూబాబాద్ జిల్లాలోని ఇంటికన్నే కే సముద్రం మధ్యలో కిలోమీటర్ పైన రైల్వే ట్రాక్ దెబ్బతినగా అధికారులు మరమ్మతులు చేపట్టారు. ములుగు జిల్లాలోని ప్రభావిత ప్రాంతాల్లో మంత్రి సీతక్క పర్యటించి బాధితులకు ధైర్యం చెప్పారు. భారీ వర్షాలకు ఉమ్మడి నల్గొండ జిల్లాలో జనజీవనం స్తంభించింది. కోదాడలో పలు కాలనీలు నీట మునిగాయి. హుజూర్నగర్ నియోజకవర్గంలో పంటలు తీవ్రంగా దెబ్బతిన్నాయి.
కుండపోత వర్షాలకు వచ్చిన వరదలు వరంగల్ ఉమ్మడి జిల్లాను అతలాకుతలం చేశాయి. వాగులు వంకలు పొంగి ప్రవహిస్తుండగా చెరువులు నిండు కుండల్ని తలపిస్తున్నాయి. మహబూబాబాద్ జిల్లాలో రైల్వే ట్రాక్ ధ్వంసమైన చోట సిబ్బంది మరమ్మతులు మొదలుపెట్టారు. మహబూబాబాద్ జిల్లా కే సముద్రం ఇంటికన్నె స్టేషన్ల మధ్య కిలోమీటరుకు పైగా రైల్వే ట్రాక్ కోతకు గురైంది. పట్టాలు గాల్లో వేలాడాయి. పెద్దబంధం చెరువు కట్ట తెగడంతో వరద తాకిడికి మహబూబాబాద్, తాళ్లపూసపల్లి స్టేషన్ల మధ్య ట్రాక్ సుమారు 300 మీటర్ల మేర కోతకు గురైంది. అప్రమత్తమైన సిబ్బంది రైళ్లను ముందు స్టేషన్లలో నిలిపేయగా పెను ప్రమాదం తప్పింది. కే సముద్రం ఇంటికన్నె వద్ద తాళ్లపూసపల్లి మహబూబాబాద్ మధ్యలోనూ ట్రాక్ మరమ్మత్తు పనులు మొదలయ్యాయి. జోరు వర్షాలు, వరదలతో ఆకేరు, మున్నేరు, పాలేరు, పాకాల, వట్టివాగులు పొంగి ప్రవహిస్తున్నాయి. మహబూబాబాద్ జిల్లా ఇనుగుర్తిలో 45.65 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. చెరువులు మత్తుడ్లు పడడంతో రహదారులపైకి వచ్చి చేరడంతో రాకపోకలకు అంతరాయం కలుగుతోంది. నెక్కొండ మండల కేంద్రంలోని వెంకటాపురం వద్ద తోపనపల్లి వాగు పొంగడంతో మహబూబాబాద్ డిపోకు చెందిన బస్సు వరద నీటిలో చిక్కుకుపోయింది. బస్సులో 40 మంది ప్రయాణికులు రాత్రంతా బిక్కుబిక్కుమంటూ గడిపారు. ఉదయం collector Satyasarada, MLA Donthi Madhavareddy, Warangal police commissioner ఘటనా స్థలానికి చేరుకుని బస్సుల్లో చిక్కుకున్న 40 మందిని కాపాడారు. మహబూబాబాద్ జిల్లా పురుషోత్తమైగూడెం వద్ద ఆకేరు వాగులో కొట్టుకుపోయిన కారు ఆచూకీ లభ్యమైంది. ఖమ్మం జిల్లా సింగరేణి మండలం గేట్కాపల్లి గంగారం తండాకు చెందిన తండ్రి కూతుళ్లు మోతీలాల్, అశ్విని హైదరాబాద్కి బయలుదేరారు. పురుషోత్తమాయగూడెం ఆకేరు వాగు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో అదుపు తప్పి వారు ప్రయాణిస్తున్న కారు వాగులో కొట్టుకుపోయింది. అశ్విని మృతదేహం ఓ రైతు తోటలో లభ్యమైంది. తండ్రి మోతీలాల్ కోసం గాలింపు చర్యలు చేపట్టారు. భారీ వర్షాలకు వరంగల్లోని పలు ప్రాంతాలు నీట మునిగాయి. మధురానగర్తో పాటు సాయి గణేష్ కాలనీ, ఎన్టీఆర్ నగర్, ఎస్ఆర్ నగర్తో పాటు గిరిప్రసాద్ నగర్, వీరన్నకుంట ప్రాంతాల్లోకి వరద చేరడంతో ప్రజల్ని పునరావాస కేంద్రాలకు తరలించారు. హనుమకొండలోని ముంపు ప్రాంతాల్ని ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి సందర్శించారు. గిరిప్రసాద్ నగర్, వీరన్నకుంట కాలనీ వాసుల్ని గుజరాత్ భవన్కి తరలించగా మధురానగర్లో 9 నెలల గర్భవతిని డీఆర్ఎఫ్ సిబ్బంది సురక్షితంగా ఆసుపత్రికి తరలించారు. వరంగల్ జిల్లాలో భారీ వర్షాల వేళ అసహాయులకు పలువురు అండగా నిలిచారు. రాయపర్తి మండలం కాట్రపల్లిలో ఊరు చెరువు ఉప్పొంగి ప్రవహిస్తుండటంతో స్ట్రక్చర్పై క్షతగాత్రుల్ని ఆసుపత్రికి తరలించారు. వర్ధన్నపేట పోలీస్ స్టేషన్ సమీపంలో వరంగల్, ఖమ్మం జాతీయ రహదారిపై ప్రవహిస్తున్న వరద నీటిలో ద్విచక్ర వాహనదారుడు కొట్టుకుపోగా పోలీసులు రక్షించారు.
వర్షాలకు మొరాంఛవాగు, చలివాగు, మానేరువాగు ఉధృతంగా ప్రవహించడంతో భూపాలపల్లిలో కొన్ని గ్రామాల రాకపోకలకి అంతరాయం ఏర్పడింది. భూపాలపల్లిలో ఉపరితల బొగ్గు గనుల్లోకి వరద నీరు వచ్చి చేరడంతో ఉత్పత్తికి తీవ్ర ఆటంకం ఏర్పడింది. ములుగు జిల్లాలో పలుచోట్ల రోడ్లపై వరద పోటెత్తి రాకపోకలు నిలిచిపోయాయి. తాడ్వాయి మండలంలోని కాల్వపల్లికి చెందిన వాగులో కొట్టుకుపోయి చనిపోయాడు. లోతట్టు ప్రాంతాల్ని పరిశీలించిన మంత్రి సీతక్క బాధితుల్ని పరామర్శించి ధైర్యం కల్పించారు. మేడారం వద్ద ఉరకలెత్తి ప్రవహిస్తున్న జంపన్నవాగును మంత్రి సీతక్క పరిశీలించారు. భారీ వర్షాలు ఉమ్మడి నల్గొండ జిల్లాను ముంచెత్తాయి. సూర్యాపేట జిల్లా కోదాడలో పలు కాలనీలు జలదిగ్బంధంలో చిక్కుకోగా పలువురు బాధితుల్ని ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సురక్షిత ప్రాంతాలకు తరలించాయి. జాతీయ రహదారిపై వరద పోటెత్తగా విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారిపై వాహనాల రాకపోకలు నిలిచిపోయాయి. హుజూర్నగర్ నియోజకవర్గంలోని 7 మండలాల్లో ఎడతెరిపి లేని వానతో ప్రజలు తీవ్ర ఇబ్బంది పడ్డారు. మేళ్ల చెరువు మండల కేంద్రంలోని నాగుల చెరువు కట్టతెగి సుమారు 200 ఎకరాల వరి పొలాలు నీట మునిగాయి. సూర్యాపేట జిల్లా మద్దిరాల మండలం పోలుమల్ల చెరువులో చేపలు ఎదురెక్కుతుండగా గ్రామస్తులు చేపల వేటకు వెళ్లి చేపలు పట్టారు. గోరంట్లకి చెందిన ఓ ఇద్దరికి 15 కిలోల 2 చేపలు చిక్కాయి.